ఇంగ్లాండ్‌లోని ఆక్స్‌ఫర్డ్‌షైర్‌లో షాకింగ్ ఘటన వెలుగుచూసింది. ఓ దొంగ కోట్ల విలువైన బంగారు టాయిలెట్ కమోడ్ని కొట్టేశాడు. దాదాపు మూడు వందల ఏళ్ల నాటి బ్లెన్‌హీమ్ అనే ప్యాలెస్ నుంచి దీనిని దొంగిలించాడు. ఈ కమోడ్ విలువ నలభై ఎనిమిది లక్షల పౌండ్లు, అంటే సుమారు యాభై పాయింట్ మూడు ఆరు కోట్లు ఉంటుందని ప్రాథమిక అంచనా వేశారు. బంగారు టాయిలెట్ను తానే దొంగిలించినట్లు ముప్పై తొమ్మిదేళ్ల జేమ్స్ షీన్ అనే దొంగ అంగీకరించాడు. సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో ప్యాలెస్లో నిర్వహించిన ఆర్ట్ ఎగ్జిబిషన్లో దీన్ని కొట్టేసినట్లు తెలిపాడు. అతడు విలువైన వస్తువులు దొంగిలించి విక్రయం చేస్తూ ఉంటాడని తేలింది. ఆక్స్ఫర్డ్ క్రౌన్ కోర్ట్ హాల్లో ప్రదర్శనకు ఉంచినప్పుడు దానిని కొట్టేశానని అతడు ఒప్పుకున్నాడు. ప్రస్తుతం పదిహేడేళ్ల జైలు శిక్ష అనుభవిస్తున్న అతడు గతంలో చాలా దొంగతనాలకు పాల్పడ్డాడు. గతంలో నేషనల్ హార్స్ రేసింగ్ మ్యూజియం నుంచి నాలుగు లక్షల పౌండ్ల విలువైన ట్రాక్టర్లు, పలు ట్రోఫీల్ని కొట్టేశాడు. కాగా విలాసవంతమైన ఈ కమోడ్ పేరు అమెరికా అని the Guardian కథనం పేర్కొంది. ఇటలీకి చెందిన ప్రముఖ కళాకారుడు మౌరిజియో కాటెలన్ దీన్ని తయారు చేశారని వివరించింది. యూకే మాజీ ప్రధాని విన్స్టన్ చర్చిల్ ఎంతో ప్రాముఖ్యత కలిగిన బ్లెన్‌హీమ్ ప్యాలెస్లోనే జన్మించారు.